నీ పక్క గవర్నమెంట్ జాబ్ వస్తుంది.
నేను చదువుకోలే.
నేను జ్యోతిష్యున్రా, నేను జ్యోతిష్యున్రా.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
నిజంగా నాకు పెళ్ళి అవుతుందా? నిజంగా నాకు పెళ్ళి అవుతుందా?
నీకు లవర్ ఉందా? నీకు లవర్ ఉందా?
అంటే అన్నాడు గాని.
అబ్బా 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 అబ్బా, ఈ ఊరు మస్తు పెద్దగా ఉన్నట్టుంది. ఈ రోజే నాకు ఫస్ట్ రోజు. ఈ ఊర్లో నాకు మస్తు పైసలు వస్తాట్టున్నాయి. ఇక మొదలు పెడదాం. ఇక గుడికాడికి పోయి రెడీ అవుతా. అబ్బా ఒక్కసారి ఎట్లొచ్చిందో చూస్తా. అబ్బా ఇట్లా పోతే ఎవరు నమ్మండి నన్ను, ఎవరు నమ్మండి నన్ను. ఇక ఊర్లో కూడా పైసలు కమాన్సులే. జోస్యం చెప్తామమ్మా, చిలక జోస్యం చెప్తాం, జరిగేది చెప్తాం, జరగబోయేది చెప్తాం. పట్టించుకోవట్లేదు, మళ్ళీ పోతా. చిలక జోస్యం చెప్తాం, చిలక జోస్యం, జరిగేది చెప్తాం, జరగబోయేది చెప్తాం, మనుషులు ఉన్నది చెప్తాం, మనుషులు లేని చెప్తాం.
మామ రెండు నిమిషాలు ఆగురా, వీడు కూడా నా భవిష్యత్తు చెప్తాడంట. రెండు నిమిషాలు ఆగు, మళ్ళీ ఫోన్ చేస్తాను నేను. చెప్పు.
అమ్మయ్యా పలికింది. ఇంకో బిడ్డ చెప్తా ఇను, జరిగేది చెప్తా, జరగబోయేది చెప్తా, మనుషులు ఉన్నది చెప్తా, మనుషులు లేనిది చెప్తా, నీ ప్రాబ్లము చెప్తా, దానికి సొల్యూషన్ కూడా చెప్తా బిడ్డో.
మొత్తం మీద సో చెప్తా అంటావు. సరే చెప్పు.
ఒక్కసారి నీ చేయి నైనా, నీ చేతి రేఖలు చూసి మొత్తము చెప్తా.
ఎందుకు చేయి చూడకుండా చెప్పవా?
మాకు ట్రైనింగ్ ఇచ్చింది చేయి చూసుకుంటూ చెప్పమని కదా. చెప్తా బిడ్డ, నీ ముఖం చూసి ఇటే చెప్తా.
అయితే చెప్పు మరి.
నీ ముఖంలో మంచి తేజస్సు ఉంది బిడ్డ, నీ పక్క గవర్నమెంట్ జాబ్ వస్తుంది.
నేను చదువుకోలే.
ఫస్ట్ ఫస్ట్ దెబ్బ పడ్డది కదా, నీకు మంచి పెళ్ళం వస్తుంది బిడ్డ.
వచ్చింది.
నేను చెప్పానా?
కయ్యాలి పిల్లం దొరికింది, కయ్యాలి పిల్లం దొరికింది. అది పెట్టే శరలకు సచ్చి బతుకుతున్నా.
అంత ఇట్లయితుందండి. నీకు బిజినెస్లో మస్తు లాభాలు వస్తాయి బిడ్డ.
ఊరంతా అప్పులే నాకు, ఊరంతా అప్పులే నాకు.
అమ్మా దెబ్బ మీద దెబ్బ, ఎట్లా చేసి పైసలు గుంజాలి. ఇగో బిడ్డ, నీ సమస్యలు అన్నీ పోవాలంటే బిడ్డ రెండు వందలు అవుతాయి. నీకు తయారు తీస్తా.
నాకే కోటరకు వంద రూపాయలు తక్కువ పడ్డాయి, నువ్వే ఇచ్చిపోసామి.
ఏం బతుకున్నా నాయన, ఊర్లో ఉన్న సమస్యలన్నీ వీరింట్లోనే ఉన్నట్టున్నాయి.
జాతకం చెప్తానంట, జాతకం. చక్కగా అయిండు కొడుకు, చక్కగా అయిండు కొడుకు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఈ అవ్వ ఫస్ట్ బేరం మీద దెబ్బ పడ్డది కదా.
మధుపానం మహానందం మనోధైర్యం ధనాదన్.
మూడు పేగులకే అయిపోయిందా? తెచ్చుకోవాలి తెచ్చుకోవాలి. నవ్వుచుకొని లేదు అక్కడ దాకా కానీ అక్కడే ఆగరా, నేను వస్తున్నది వస్తున్నా, అక్కడే ఆగు. కమింగ్ కమింగ్ కమింగ్.
తాగుదాం మందు తాగుదాం తాగుదాం కలిసి ఊగుదాం.
ఎందుకంటే ఓ మందిలా స్టార్ట్ కా ప్లీజ్, అలే ప్లీజ్ లా. ఓ మహేంద్ర బుజ్జుకోండి నీకు
అండ్ ఎవరికైనా చూపించండి రా.
ఒక్క నిమిషం ఆగు. ఓమైంది బుజ్జు తల్లి నీకు? పెట్రోల్ పోయలేదని అలాగే చొచ్చు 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 చో
ఏంటి మమ్మీ ఎవడీడు?
నేను పోయి పెట్రోల్ తీసుకొని వస్తా, ఒక్కదాని ఉన్నావని భయపడకు. ఇ- ఇట్లా పోయి అట్లా వస్తా. ఓకే కదా? చో మళ్ళీ వస్తా. జగమే మాయ, బతుకే మాయ, వేదాల. ఏం తిన్నావు నాన్న ఇంత వేకోట వస్తా? జగమే మాయ.
ఈసారైనా మంచిని పట్టుకోవాలి. వీడు ఒకడు తాగుబోతాడు వస్తున్నట్టు, ఎట్లా తప్పించుకొని పోవాలి. ఉం, నాకు అడ్డం వస్తుండు. అరే ఈ అవి నాకు అడ్డం వస్తాడు.
Side side please. వాళ్ళు ఆడేవాడు తేడా కనిపిస్తున్నాడు. రే ఆగరా.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
నాగా
ఏ, ఆగరా.
నాగా నాగా.
నీ అంత రాగితో కొడతా కొడక.
అయిపోయింది బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
అవి తాగుబోతున్నా కొడుకు నన్ను తల్లుకుంటేం రా.
అది అట్లా ఆగాలి. కమింగ్, వస్తా.
ఏడ్రా వీడు?
అట్లకే వచ్చిన అనుకున్నా కదా.
ఆ, ఏంది చెప్పు.
నీకేటో గమ్మతుంది, గమ్మతుంది.
నేను జ్యోతిష్యున్రా, నా గిర బిత్తనే ఉంటది. నేను జ్యోతిష్యున్రా, నేను జ్యోతిష్యున్రా.
జ్యోతిష్యుడు అంటే బుడబుక్కలోడా? బుడబుక్కలోడా?
బుడిబుక్కులాడా? నేను కాశీ నుంచి వచ్చిండ్రా, తాను చాలా శక్తులు ఉన్నాయి. ఎవ్వరు భవిష్యత్ అయినా సరే ఇట్లా చిట్కాలు చెప్పేస్తా.
భవిష్య భవిష్ you mean ఫ్యూచరా?
Yes yes.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
నా నా ఫ్యూచర్ చెప్పవా?
మీదా? మీలాంటి తాగుబోతుల ఫ్యూచర్ నేను చెప్పను.
చెప్పవా?
చెప్పు.
చెప్తా చెప్తా.
అది చెప్పు.
చెప్తా చెప్తా.
చెప్పు.
చెప్తా. ఈ ఎవ తప్పుతట్లేదు. సరే నీ చేయి నా చేతిలో పెట్టు, చూసి చెప్తా.
చెయ్య చెయ్యి కాదు, ఇంకోటి వాడుకొని చెప్పాలి, ఇంకోటి వాడుకొని చెప్పాలి.
రే ఏం పట్టుకోవాలరా?
చెప్పు.
రే
అరే ఆగు స్వామి, యాభై దొరకలేదు, యాభై దొరకలేదు.
రే ఏందిరా అది?
దొరికింది. చేయవాడు సార్, చేయవాడు
అరే వద్దురా ప్లీజ్ రా.
పట్టు స్వామి, పట్టు.
That I think వాటో what.
అమ్మయ్యా.
ఏం స్వామి, ఏమిటలు వాటిని ఏమిటలు వాటిని ఎండబడుతుంది కదా కానీ నాకెందుకు కానీ ఆ కోటర్ చూసి
చూసి
ఇంకో కోటర్ సాగుతున్నా లే. చెప్పు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
చెప్పా.
చెప్పవా?
చెప్పా.
చెప్పావు కదా.
చెప్పరా బాయ్.
రాహెట్వే రాహెట్వే.
చెప్తా చెప్తా.
చెప్తావా?
చెప్తా.
అది చెప్పు.
నువ్వు తప్పకుండా ఇంకో కూర తాగుతావు.
తప్పు, నేను ఇంకో కోటర్ తాగాను.
ఎందుకు?
ఎందుకంటే నా దగ్గర పైసలు లేవు, నా దగ్గర పైసలు లేవు.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఇప్పుడు నువ్వు తప్పు చెప్పినందుకు
చెప్పినందుకు
రైట్ వాడేసిన
రాయా
ఇటు వాడి
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
నన్ను ఇటు చేస్తే మా అమ్మ దగ్గరికి పోతానా?
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఏడవ ఏడవ.
Thanks అన్నా.
అమ్మయ్యా బతికిపోయా.
అక్కడ నా భుజితలు ఒక్కతే ఉంది కదా, భయపడుతుండొచ్చు. అది పెట్రోల్ తీసుకొని తొందరగా వెళ్ళిపో.
అమ్మో ఈ గల్లొద్దు, వేరే గల్లిపోతా. చిలక జోస్యం చెప్తాం, chilaka joshyam జరిగేది చెప్తా, జరగబోయేది చెప్తా.
చిలక జోషమా? ఆ స్వామీజీని అడిగి నా ఫ్యూచర్ ఎట్లుంటుందో తెలుసుకున్నాం.
chilaka joshyam చెప్తాం, జరిగేది చెప్తా, జరగబోయేది చెప్తా.
స్వామి స్వామి chilaka joshyam చెప్తావా స్వామి?
ఆ చెప్తా.
అయ్యో చిలకే స్వామి,
చిలక ఎగిరిపోయింది. అయినా నేనే నీ ముందుండగా చిలకెందుకు దండగా?
అది కూడా కరెక్టే. సరే దా స్వామి, నా ఫ్యూచర్ ఎట్లుంటుందో వద్దు.
ఆ చెప్తా. చెప్పినాయన నువ్వేం అడిగినా చెప్తా.
నేను ఫ్యూచర్లో గవర్నమెంట్ జాబ్ కొడతానా?
లేదు.
డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతానా?
లేదు.
కనీసం టెన్త్ క్లాస్ అయినా పాస్ అవుతానా స్వామి?
లేదు.
అదేంటి స్వామి?
బుక్కులు పట్టకుండా ఫోన్ పట్టి రీల్స్ చూస్తూ ఉంటే ఏడ పాస్ అవుతావు బిడ్డ, ఏడ పాస్ అవుతావు బిడ్డ.
సరే స్వామి.
సరే కానీ నా ఫీజు
లేవు స్వామి.
నీ జన్మల పాసు కావు పోరా, నీ జన్మల పాసు కావు పోరా. ఈరోజు ఒక్క బేరం కూడా తగలలేదు.
సరే చూద్దాం.
chilaka joshyam చెప్తాం, chilaka joshyam జరిగే చెప్తాం, జరగబోయే చెప్తాం. chilaka joshyam అమ్మా, chilaka joshyam అమ్మా, ఎవరన్నా ఉన్నారా? chilaka joshyam చెప్తాం, జరిగే చెప్తాం, జరగబోయే చెప్తాం, మనుషులు ఉన్నా చెప్తాం. అమ్మా ఎవరన్నా ఉన్నారా?
ఇంట్లో ఎవరూ లేరు, తర్వాత రండి.
ఆ గొంతులో రిధం వింటుంటే పెళ్ళిడికి వచ్చిన అమ్మాయి గొంతులాగానే ఉంది. ఇప్పుడు చూడు అల్లుకుపోతా. మల్లెపువ్వు లాంటి గొంతు, బంతిపువ్వు లాంటి మోము, నీకు పెళ్లికలు వచ్చిందే తల్లి. నీకోసం రెక్కల గుర్రంపై రాకుమారు రాబోతుండే తల్లి.
అన్నీ అబద్ధాలే.
నిజం చెప్తున్నానే తల్లి, ఒక్కసారి బయటకు వచ్చి నా ముందు నిలబడు, నీ పెళ్లి ఏ రోజు జరుగుతుందో చెప్తారు.
చెప్పు. నిజంగా నాకు పెళ్ళి అవుతుందా? నిజంగా నాకు పెళ్ళి అవుతుందా?
ఇందాక వినిపించిన వాయిస్
నాదే.
నీకు ఇంకా పెళ్ళి
కాలే కాలే.
అంటే ఇప్పుడు పెళ్లి చూపులు
నా కోసమే.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటుంది.
నిజంగా నాకు పెళ్ళి అవుతుందా స్వామి?
చెప్పండి చెప్పండి.
నువ్వు సిగ్గుపడకమ్మా, నెత్తి వాళ్ళ కొట్టుకుని సాగు తెస్తుంది నాకు, నెత్తి వాళ్ళ కొట్టుకుని సాగు తెస్తుంది నాకు. నీ పెళ్లి కావాలంటే ప్రకృతి వైపరీత్యం రావాలి. ఛీ!
స్వామి స్వామి, చా, నాకు పెళ్ళి ఎప్పుడవుతుందో ఏమో, నాకు పెళ్ళి ఎప్పుడవుతుందో ఏమో.
నీ అవ్వ కాలు వస్తున్నాయి, చెట్టు కింద పోయి కూర్చుంటా. అమ్మా, ఊరంతా తిరిగి తిరిగి మనమంతా గులగుల అయిపోయింది. అంతా తిరిగితే ఒక్క రూపాయి గిట్ట రాలేదు. ఛ!
ఆయన స్వామీజీ లెక్కున్నాడే, ఆయన దగ్గరికి వెళ్ళి నా డౌట్స్ ఏమన్నా ఉంటే అడుగుదాం.
అమ్మా, ఎవరో కస్టమర్ వస్తున్నట్టు, ఈయన దగ్గర పైసలు గుంజుతా.
స్వామి.
చెప్పు నాయనా.
మ్మ్, నీకు లవర్ ఉందా? నీకు లవర్ ఉందా?
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఏడుకొచ్చి ఏం మాట్లాడుతున్నావురా వంకరు అయిన మొగపోడా, వంకరు అయిన మొగపోడా.
ఓ, ఇంత సీరియస్ అయినా అంటే నీకు లవర్ లేదు తీ. అంటే నీకు లవర్ లేదు తీ.
పిచ్చి మాటలు పక్కకు పెట్టి నీ భవిష్యత్తు ఏందో అడుగు చెప్తా.
ఆ? నిజంగా చెప్తావా స్వామి?
నిజంగా చెప్తా ఆయన. ఆ చేయి.
ఆ? ఏం ప్రెగ్నెంట్ అయింది స్వామి?
మొగుడు ప్రెగ్నెంట్ కావడం ఏందిరా బాడుకోవు, మొగుడు ప్రెగ్నెంట్ కావడం ఏందిరా బాడుకోవు.
కాదు స్వామి, ఆడలు కూడా ప్రెగ్నెంట్ అయితే చేయబట్టుకొని చెక్ చేస్తారుగా, అందుకే డౌట్ వచ్చింది.
థు, ఏం మనిషి ఉన్నారా నువ్వు? నీ ఫ్యూచర్ గురించి అడుగు చెప్తా.
స్వామి, నేను పెద్ద పెద్ద చదువులు చదివిన, నాకేమైనా ఉద్యోగం వస్తుందా?
ఆ చెయ్యి నీకు మంచి గవర్నమెంట్ జాబ్ వస్తుంది ఆయన.
చీ, నాకు గవర్నమెంట్ జాబ్ వద్దు.
మరి
హీరో రాజశేఖర్
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్.
గోటుల కంపెనీలో ఉద్యోగం కావాలి, గోటుల కంపెనీలో ఉద్యోగం కావాలి.
<laughs> నీ గోటిలు జారి కింద పడ్డా, నీ గోటిలు జారి కింద పడ్డా. రాజశేఖర్ గోటిల కంపెనీలో మాత్రం జాబ్ రాదు నాయన.
ఆ? ఎందుకు స్వామి?
రాజశేఖర్ గోటిల కంపెనీలో ఉద్యోగం రావాలంటే అదృష్టం ఉండాలి నాయన. ఏమంటారు? నేను చెప్పింది నిజమా కాదా? నేను చెప్పింది నిజమా కాదా?
ఇప్పుడు ఎలా స్వామి?
ఆ విషయం మర్చిపోయి ఇంకేదైనా ఉంటే అడుగు చెప్తా.
ఇంకేదైనా నాకు పిల్లలు పుడతలేరు స్వామి.
అయ్యో, ఎంత బాధ వచ్చింది. పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయింది?
నాకు ఇంకా పెళ్లి కాలేదు స్వామి, నాకు ఇంకా పెళ్లి కాలేదు స్వామి.
పెళ్లి కాకుండా పిల్లలు పుట్టడం ఏందిరా? నువ్వు పని చెయ్యి.
నువ్వు దెంగి.
అంతేనా? ఏందో ఈ స్వామి ఏం అడిగినా ఏం చెప్తలేడు.
థు, నాకేం మనుషులు తగులుతుర్రా నాయన.
స్వామిని ఇంకొక డౌట్ అడిగి పోదాం.
ఇడు మళ్ళీ వస్తుండు.
స్వామి ఇంకొక డౌట్.
అరే నెత్తి నొప్పి పూరా.
స్వామి, మహేష్ బాబు ప్రభాస్ వీళ్ళిద్దరు కార్లలో ఏ కారు తీసుకుంటావు?
ప్రభాస్ దగ్గర లంబోర్ని కారు ఉంది, ప్రభాస్ కారు తీసుకుంటా.
అవునా? ప్రభాస్ ఏమన్నా మీ అయ్యా చుట్టమ్మా, నీకెందుకు ఇస్తాడు కారు? ఏం స్వామిజీ ఏమో, నీ నీకైతే తెలియదు, ఇంకా మాకు చెప్తావు నువ్వు.
ఈ అవ్వ ఏ మనుషులు ఉన్నారు నాయన. ఈ స్వామి చేసాం తీసేసి ఈ కంపెనీలకు పోయింది మనం, ఈ కంపెనీలకు పోయింది మనం. ఛీ.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
హాయ్ హలో నమస్తే. షార్ట్ ఫిలిం చూసి కడుపుబ్బా నవ్వుకున్నారు కదా. క్లీన్ అండ్ నీట్ కామెడీతో ఈసారి మిమ్మల్ని కడుపుబ్బా నవ్వించినామని అనుకుంటున్నాం. ఇంకా మా వీడియోస్ రావాలంటే, మీకు నోటిఫికేషన్ బటన్ రావాలంటే కంపల్సరీ ఆ గంట సింబల్ని అయితే కొట్టండి. గంట సింబల్ని కొట్టిన తర్వాత సబ్స్క్రిప్షన్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ మీకు ఈ షార్ట్ ఫిలిం నచ్చితే కంపల్సరీగా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే పక్కలను కూడా కాస్తో కూస్తో నవ్విస్తే మనకు కూడా మంచిదే కదా. వాళ్ళు మన పేరు చెప్పుకొని నవ్వుకుంటారు కదా. మిమ్మల్ని ఈ షార్ట్ ఫిలిం నవ్వించింది అంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మా వీడియోస్ ఇంకా రావాలంటే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. తెలుసు కదా, మేము ఎప్పుడు ఇలాంటి అద్దిరిపోయే కామెడీ షార్ట్ ఫిలింతో మేము ముందుకు వస్తూనే ఉంటాం. అండ్ మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా?
సర్ప్రైజ్.
Trends Macha.